మాతా కీ జై. జై వాసవి. జై జై వాసవి. జై వాసవి. జై జై వాసవి. వాసవి మాతా కీ జై. వాసవి మాతా కీ జై.
జై వాసవి, జై జై వాసవి. ఈరోజు అమ్మవారి జన్మదినోత్సవ శుభాకాంక్షలు అందరికీ. ఈరోజు ఇంత పెద్ద ప్రోగ్రాం సక్సెస్ చేసినందుకు మా కార్యవర్గానికి మరియు అందరూ వచ్చిన పెద్ద మనుషులందరికీ పేరు పేరున ధన్యవాదాలు. జై శ్రీరామ్.
పట్టణ ఆర్యవైశ్య సేవా సంఘం వారు మా బ్రహ్మపురి సేవా సంఘంకి ఈ అవకాశం ఇచ్చినందుకు చాలా కృతజ్ఞతలు. ఏ సంఘంకి దక్కని మా మా సంఘానికి వచ్చి అమ్మవారు ఊరేగింపు వెళ్తుందంటే మా ఎన్నో జన్మల పుణ్యం తప్ప ఏమీ లేదు. ఇటువంటి విషయాలు మాకు కలలో కనబడుతున్నాయి. ఇటువంటి విషయాలు ఎక్కడ ఊహించని దగ్గర లేదు. చాలా మంది మీరు సేవ చేస్తున్నారు, ఎన్నిగానం ప్రోగ్రామ్స్ చేస్తున్నారు, ఎలా అవుతుంది ఫండ్, ఇవన్నీ డిస్కస్ చేస్తున్నారు. అమ్మ చేయించుకుంటుంది, మేము చేస్తున్నామని మేము చెప్పాము, అంతే. అయితే మాకు సంఘ సంఘానికి భవనం లేదు. ఒక భవనం ఉంటే ఏదైనా కార్యక్రమం అక్కడ చేసుకోవచ్చు. మేము రెంట్లో ఉంటున్నాం. ఇప్పుడు ఫైవ్ ఇయర్స్ అయ్యి సంఘం పెట్టి, బడ్జెట్ జీరో, అన్ని ప్రోగ్రామ్ హైలైట్. ఇది మా పరిస్థితి. జై వాసవి.
జై శ్రీరామ్.
జై జై వాసవి.